శ్రీకాకుళం పట్టణంతో పాటు జిల్లాలో 8 రూరల్ మండలాలకు పట్టణ ప్రజలకు 1996 నుండి విశిష్ట సేవలు అందిస్తున్నటువంటి శ్రీకాకుళం మున్సిపల్ కార్యాలయంలో ఉన్న రైల్వే రిజర్వేషన్ కౌంటర్ పనివేళల్ని కుదిస్తూ భవిష్యత్తులో కౌంటర్ని ఎత్తివేసే యత్నాలను విరమించుకోవాలని శ్రీకాకుళం జిల్లా పౌర సంఘాల నేతలు హెచ్చరించారు. దీనికి సంబంధించి శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణంలో star walkers club, Harshavalli lions club, citizen forum ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వివిధ సంఘాల ప్రతినిధులు మాట్లాడుతూ రైల్వే రిజర్వేషన్ కౌంటర్ ను శ్రీకాకుళం నుంచి తరలించే ప్రయత్నం విరమించుకోవాలని నినాదాలు చేశారు.
8 AM నుండి 8 PM, ఉదయం 8 గంటల నుండి సాయంత్రం రాత్రి 8 గంటల వరకు రైల్వే బుకింగ్ కౌంటర్ ను, రైల్వే బుకింగ్ కౌంటర్ ను జిల్లా ప్రజల తరఫున కోరుకుంటున్నది ఏమిటంటే, స్వర్గీయ శ్రీ కింజరాపు ఎర్రన్నాయుడు గారు ఈ జిల్లా ప్రజల అసౌకర్యాలను ఆ రోజుల్లో గుర్తించి శ్రీకాకుళం టౌన్ లో రైల్వే టికెట్ బుకింగ్ కౌంటర్ ను ఏర్పాటు చేశారు. దానిని 8 AM నుండి 8 PM వరకు ఎప్పటి వరకు కొనసాగిస్తున్నందువల్ల ఈ చుట్టుపక్కల అన్ని రైల్వే టికెట్ బుకింగ్ కౌంటర్స్ కంటే ఎక్కువ ఆదాయం తెచ్చిపెడుతున్నది. ఇప్పుడు ఏ అధికారికి దీనిపై కన్ను పడ్డదో తెలియదు, కానీ టికెట్ బుకింగ్ కౌంటర్ టైమింగ్స్ మార్చారు. దయచేసి దానిని 8 AM నుండి 8 PM వరకు కొనసాగించేటట్టు నిర్ణయం తీసుకోకపోతే శ్రీకాకుళం జిల్లా ప్రజల ఉద్యమ చరిత్ర నుంచి మళ్లీ ఒక ఉద్యమం పుట్టుకొస్తుందని హెచ్చరించడం జరుగుతుంది. కాబట్టి మీరు తక్షణమే దీనిపై చర్య తీసుకుని 8 AM నుండి 8 PM వరకు రైల్వే టికెట్ బుకింగ్ కౌంటర్ నడిచే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే ఇక్కడ సీసోర్ ఏరియా ఎక్కువగా పల్లి మొదలైనటువంటి మొత్తం 5 మండలాల నుంచి జనాలు వచ్చి ఇక్కడ బుకింగ్ కౌంటర్ బుకింగ్ ఉపయోగించుకుంటున్నారు. అలాగే సమయానికి రిజర్వేషన్ ఎత్తివేయడానికి చూస్తే తీవ్ర పరిణామాలు, తీవ్రమైనటువంటి ఉద్యమాలు చేస్తామని సభాముఖంగా తెలియజేయడమే.
వెరీ గుడ్. అలాగే ఉండు బాబు. నాగు శేఖర్ నాకు ఫోటో రైట్.
ఆపేయండి.
ఫోటో రైట్.
రైల్వే.